కీలకర సంఘటనలు జరిగినాయి ప్రాణ నష్టం ఆస్తి నష్టం పశు సంపద నష్టం రకరకాల నష్టాలు జరిగినాయి దీనికి సంబంధించి ఉదయమే రాష్ట్ర స్థాయి అన్ని శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీస్ డీజీపీ చీఫ్ సెక్రటరీ ఇతర అధికారులను డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన అధికారులను వీళ్ళందరిలో కూడా ఉదయమే సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నిన్న సాయంత్రం ఇక్కడ ఉన్న ఖమ్మం జిల్లాలో నల్గొండ జిల్లాలో ముఖ్యంగా చిన్నపేట జిల్లాలో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో కూడా చర్చ చేసి మనకున్న పరిస్థితులను వివరించి అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను వివరించి ఎప్పటికప్పుడు మన రాష్ట్రానికి సహాయంగా ఉండాల్సిందిగా వాళ్ళని అడగడం జరిగింది వాళ్ళ ముగ్గురు కూడా అన్ని రకాలుగా రాష్ట్రానికి సహాయంగా ఉంటాము అని చెప్పి ప్రధానమంత్రి గారు హోంశాఖ మంత్రి గారు అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా మాట్లాడడం జరిగింది ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం అధికారులతో సమీక్ష చేసి కొన్ని పరిపాలనా పరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది మీ ద్వారా తెలంగాణ ప్రజలకు నేను ఈ అంశాలను వివరించదలుచుకున్నా రాష్ట్రంలో అకాల వర్షాలు కానీ ఈ ప్రభావం వల్ల ఎవరు చనిపోయినా చనిపోయిన ప్రతి మనిషికి ఆ కుటుంబానికి అది ఐదు లక్షల రూపాయల నష్ట పరిహారం ఇవ్వాలి ఆ కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వం విస్పష్టమైన నిర్ణయం తీసుకొని ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా పశువులు చనిపోతే కూడా రైతుకు జీవన ఆధారమే సంపద అందుకే ఎక్కడైనా పశువులు చనిపోతే కూడా యాభై వేల రూపాయలు పశువులను కూడా చనిపోతే వాళ్ళకు రైతులకు ఇవ్వాలి రైతులు ఆడుకోవాలి అని ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఇక్కడ మేకలు గొర్రెలు ఇవి చాలా ఎక్కువ యాదవ్ సోదరులు ప్రాంతంలో చాలా ఎక్కువ మంది ఉంటారు అందుకే ఎక్కడైనా మేకలు కానీ గొర్రెలు కానీ ఇట్లాంటివి చనిపోతే కూడా వాళ్ళకి ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ఆ సంపద కూడా సరిపోతే ఐదు వేల రూపాయలు ఇచ్చి యాదవ సోదరులను కూడా ఆదుకోవాలని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు ఇదే కాకుండా ఇప్పుడే అత్త ఉత్తమ్ పద్మావతి గారు ఉంటమన్నా వీళ్ళందరూ చెప్పిన మేరకు ఈ ప్రాంతంలో ఇరవై వేల ఎకరాల పంట నష్టం జరుగుతుందని ప్రాథమిక అంచనా ప్రతి రైతుకు ప్రతి ఎకరాకి పదివేల రూపాయలు నష్టపరిహారం అందించి నష్టపోయిన రైతులు ఆదుకోవాలని కూడా ఈరోజు ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా ఇల్లు గురిన వాళ్లకు ఇల్లు దెబ్బతిన్నే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎంతైతే నష్టపరిహారం వస్తుందో పూర్తి స్థాయిలో ఇల్లు కోల్పోయిన వాళ్ళకు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుంది అర్హులైన వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది ఇల్లు కోల్పోయి నిరాశ్రయులైన అర్హులైన వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పుడు నష్టపోయిన వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది ఇదే కాకుండా స్థానికంగా అత్యవసరంగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలంటే అధికారులకు అంచనాలు తెచ్చి ఆ అంచనాలు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి సచివాలయంలో అవన్నీ అది మంజూరు అయి వచ్చే వరకు కొనేకాలం కాస్త గడిచిపోతుందన్న ఆలోచనతో సూర్యాపేట కలెక్టర్ స్వయంగా నిర్ణయించే విధంగా ప్రత్యేకంగా ఐదు కోట్ల రూపాయలు సూర్యాపేట కలెక్టర్ దగ్గర డిపాజిట్ చేస్తున్న గవర్నమెంట్ ఉండే కలెక్టర్ ముందస్తుగా ఐదు కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నాం ఎక్కడికి కలెక్టర్గా వెళ్ళినా అక్కడ స్పాట్లో అక్కడ సమస్యను చూస్తే అక్కడ ఆనుకోవడానికి అవసరమైన రెండు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఏం కావాలని అక్కడికి మంజూరు చేసే విధంగా సూర్యాపేట కలెక్టర్ తందుబాటులో ఐదు కోట్ల రూపాయలని సూర్యపేట కలెక్టర్ గారికి నిధులను వృద్ధం చేయమని చెప్పి నేను బయలుదేరి ఉండే చీఫ్ సెక్రటరీ గారికి నేను ఆదేశాలు ఇచ్చి రావడం కానీ అదేవిధంగా పాఠశాలలు కూడా పిల్లలకు సెలవు ఇచ్చి ఎందుకంటే గురుకుల పాఠశాలల్లో ఇతర పాఠశాలల్లో లేదా మండల కేంద్రాలు లేకపోతే జిల్లా కేంద్రాలలో ఉన్న విద్యార్థులు ఈ వర్షంలో పాఠశాలలకు వెళ్లాలన్న ఇబ్బంది ఉంది కాబట్టి కలెక్టర్లకి స్వయంగా నిర్ణయించే విధంగా అక్కడ ఉన్న విపత్కర పరిస్థితులను బట్టి అక్కడికక్కడనే వాళ్ళు నిర్ణయం తీసుకుని పాఠశాలకు చెరువులు చేయడానికి కూడా కలెక్టర్లకు పూర్తి స్థాయిలో వాళ్ళకు ఒక అనుమతి ఇవ్వడం జరిగింది ఈ ఎనిమిది యూనిట్లు ఉదాహరణ బీచ్ పల్లెలో ఆదిలాబాద్లో కొత్తగుండెంలో ఎక్కడైతే స్పెషల్ బటాలియన్స్ క్యాంపులు వీళ్ళని అక్కడ పెడతాం అత్యవసరంగా జిల్లాలో ఏ సమస్య వచ్చినా మొట్టమొదటి వారు పరిగెత్తి సహాయక చర్యలతో పాల్గొనేటట్టు ఈరోజు నిర్ణయం తీసుకుని ని మనం స్టార్ట్ చేసుకున్నాము ఇదే కాకుండా ప్రధానమంత్రి గారిని కూడా రాష్ట్రంలో జరిగిన ఈ విపత్కర పరిస్థితులను పరిశీలించడానికి వారిని స్వయంగా రమ్మని చెప్పి ప్రధానమంత్రి గారిని కూడా కోరడం జరిగింది ఇదే కాకుండా వివిధ జిల్లాల నుంచి ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి ఒక ఐదు వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది అని చెప్పి అధికారులు చీఫ్ సెక్రటరీ గారు ఒక నివేదిక ఇచ్చారు తక్షణమే ప్రాథమిక అవసరాల కోసము ఐదు వేల కోట్ల రూపాయలను ఆ నివేదికను పంపించి వీలైనంత మేరకు ఆర్థిక సహాయాన్ని అందించమని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది వీటికి సంబంధించిన తుది నివేదికలను నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ నుంచి కూడా సిబ్బంది వచ్చి ఇక్కడ అంచనాలు వేసుకున్నాక డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాము ఈ లోపల ప్రాథమిక అంచనాల ప్రకారం ఐదు వేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది అని ఈరోజు మాకు అధికారులు నివేదిక ఇచ్చిండ్రు ప్రధానమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ముఖ్యంగా ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి కేంద్ర మంత్రులుగా తక్షణ సహాయం కింద ఒక రెండు వేల కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయించండి ఈ రెండు వేల కోట్ల రూపాయలు అందుబాటులోకి వస్తే ప్రజలకు అన్ని రకాలుగా ఆదుకోవడానికి ఆయా ప్రాంతాలలో కోల్పోయిన ప్రాణాలకు నష్టపరిహారంతో పాటు రోడ్లు కానీ ఫ్రిడ్జులు కానీ లేకపోతే సాగునీ ప్రాజెక్టులు కానీ విద్యుత్ స్తంభాలు హైటెన్షన్ వైర్లు అంటే లైన్స్ కూలిపోయిన క్రమం జిల్లాలు ఇట్లాంటివి రిస్టోర్ చేసుకోవాలంటే నిధులకు వెసులుబాటు ఉండాలి సో ఎన్డీఏ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ చైర్పర్సన్ ప్రధానమంత్రి గారే కాబట్టి ఆ ప్రత్యేక నిధుల నుంచి తెలంగాణ రాష్ట్రానికి సహాయం అందించాలని చెప్పి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ బాధ్యత తీసుకోవాల్సిందిగా కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇవన్నీ కార్యక్రమాలను తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి నేను ఖమ్మం పర్యటనలో భాగంగా ఈ ఈ ప్రాంతంలో కూడా ఇక్కడ ఉన్నవాళ్ళకి ఒకటే విశ్వాసం కల్పించదనుకున్నాను ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు మీకు నిరంతరం అందుబాటులో ఉంటారు అధికారులు నిరంతరం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు ఏ ప్రజలు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు పూర్తి స్థాయి నివేదిక తీసుకొని ఉత్తమ్ పద్మావతి గారు మొదటి సామిల్ గారు విధంగా గురువు నగర్ శాసనసభలో జరిగిన నష్టాల గురించి మంత్రి గారు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు తప్పకుండా పూర్తి స్థాయిలో మీ నష్టాన్ని భర్తీ చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పి అందరికీ తెలియజేస్తూ మీడియా మిత్రులను కూడా ఈ కష్ట సమయంలో మీరు అండగా నిలబడండి సమస్యల్ని పరిష్కరించడానికి మీరు తోడ్పాటును అందించండి ఇది రాజకీయాలకు సమయం కాదు రాజకీయాలు చేయడానికి చాలా సమయం ఉంది ఇంకా నాలుగు సంవత్సరాల పైన ప్రభుత్వం నడపాల్సింది ఉంది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను కలిసి రాని ప్రజలకు ఆదుకుందాం ప్రజల కష్టాలు ఏమున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకురాండి వాటిని పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటారు తెలియజేస్తూ మరొకసారి మా కలెక్టర్ గారికి అధికారులను అభినందిస్తూనే ఇంకా పాటితాయుతంగా ప్రజలలో ఉండండి అంచనాలు వేయండి నష్టం జరిగిన ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి నివేదిక తయారు చేయండి మీ నివేదికల ఆధారంగా ప్రతి వాదన ఆదుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు